Hi friends, welcome to Hari Ongole Bulls. Friends, Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో ఈరోజు నిర్వహించే సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. PSKY bulls పెరిమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. వారి సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి ఈ రెంటచింతల గ్రామానికి. నిన్న జరిగినటువంటి ఆకవీడు గ్రామంలో సీనియర్స్ విభాగంలో ఈ జత మొదటి బహుమతి సాధించడం జరిగిందండి. మరి ఈరోజు ఈ రెంటచింతల గ్రామంలో ఈ జత ఏ బహుమతిని సాధిస్తాయో కామెంట్ చేయండి. గత సంవత్సరం ఇక్కడ సబ్ జూనియర్స్, జూనియర్స్ విభాగంలో పాల్గొన్నాయండి గిత్తలు ఇవి. 2025 సంవత్సరంలో ఇక్కడ జూనియర్స్ విభాగంలో పాల్గొన్న గిత్తలు ఇవి. గత సంవత్సరం జూనియర్స్ విభాగంలో ఈ జత రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయండి, ఎంతో మంచి ప్రదర్శన ఇచ్చి. మరి ఈ సంవత్సరం ఈ సీనియర్స్ విభాగంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటుందో చూద్దాం, వేచి చూద్దాం. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అండి.